తిరుపతి జిల్లా నాయుడుపేట పట్టణంలోని శ్రీ విజయ గణపతి దేవస్థానం నందు మున్సిపల్ చైర్పర్సన్ కటకం దీపిక ఆధ్వర్యంలో వైసీపీ నాయకులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ కటకం దీపిక మాట్లాడుతూ రానున్న సార్వత్రిక ఎన్నికల్లో మరోమారు ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి, సూళ్లూరుపేట ఎమ్మెల్యేగా కిలివేటి సంజీవయ్య మూడోసారి హ్యాట్రిక్ సాధించాలని పూజలు నిర్వహించడం జరిగిందన్నారు. ఈ క్రమంలో పార్టీ నాయకులతో కలిసి వెయ్యిన్ని ఒక్క కొబ్బరికాయలు కొట్టడం జరిగిందన్నారు. ప్రజలంతా మంచి చేస్తున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డితో పాటు సూళ్లూరుపేట అభివృద్ధికి అహర్నిశలు శ్రమించే కిలివేటి సంజీవయ్యను ఆశీర్వదించి అండగా నిలవాలన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు కటకం జయరామయ్య, బైనా మల్లికార్జునరెడ్డి, పేట చంద్రారెడ్డి, అన్నమేటి చంద్రారెడ్డి, పెర్నేటి రాహుల్, రహంతుల్లా, కౌన్సిలర్లు పాల్గొన్నారు.
ఎమ్మెల్యేగా మన నాయుడుపేట అభివృద్ధికి దోహదపడుతూ మనందరికీ అండదండలుగా నిలిచారు. దాంట్లో భాగంగానే మూడోసారి మన సంజీవయ్య సార్ గారు హ్యాట్రిక్ కొట్టి అలాగే మినిస్టర్ అవ్వాలని చెప్పి ఒక కోరికతో ఈరోజు ఆ బొజ్జ గణపయ్యకు మనం వెయ్యిన్నొక్క టెంకాయలు సమర్పించి ఈసారి మన సంజీవయ్య గారిని హ్యాట్రిక్ విజయంతో గెలిపించాలని చెప్పి ఆయన ఆశీర్వాదాలు తీసుకున్నాము. అలాగే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలందరూ ఆయనకి అండగా ఉన్నారు. ఈసారి మీ అండదండల్ని ఆయన మీద ఉంచి ఈసారి సీఎం గాను మరియు మన నాయుడుపేట సంజీవయ్య సార్ గారిని గెలిపించుకోవాలని చెప్పి మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం PLUS News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.